Hello everyone, welcome back to my channel Nehuindian vlogger. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? One more easy and tasty quick dessert అండి, that is caramel egg pudding. So క్విక్గా అయిపోతుంది. Let's start the video. First stove on చేసి ఇక్కడ ఒక బౌల్ పెట్టుకొని అందులో little bit one two tablespoon sugar add చేసి, లిటిల్ బిట్ వాటర్ యాడ్ చేసి మంచిగా మిక్స్ అయిన తర్వాత, మెల్ట్ అయిన తర్వాత ఇలా caramel లాగా రెడీ అవుతుంది. దాన్ని ఒక కేక్ టిన్ లేదా టిఫిన్ బాక్స్లో యాడ్ చేసేసి సైడ్ పెట్టేయండి ఆ టిఫిన్ బాక్స్. ఇప్పుడు అగైన్ అదే వన్ బౌల్లో milk and condense milk add చేసి మంచిగా థిక్ కన్సిస్టెన్సీ రావాలి. మిల్క్ వాటర్ ఎక్కువ ఉండొద్దు. థిక్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కూల్ అవ్వనివ్వండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకోండి, అందులో ఎగ్ మంచిగా బీట్ చేసుకోండి. వన్ ఎగ్ అయినా పర్లేదు, టూ ఎగ్స్ అయినా పర్లేదు, ఎంత మిల్క్ ఉన్నా సరే. వితౌట్ ఎగ్ కూడా చేయొచ్చండి caramel, బాగుంటుంది. వితౌట్ ఎగ్ కూడా ట్రై చేయండి, బాగుంటుంది. సో ఇలా మంచిగా మిక్స్ చేసిన తర్వాత, కూల్ అయిన తర్వాత ఆ ఎగ్ బీట్ చేసుకున్నది మిల్క్లో యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసి, ఆ ఎగ్ అండ్ మిల్క్ ఉంది కదా, ఆ మిక్స్చర్ మొత్తం ఈ caramel ఉన్న టిఫిన్ బాక్స్లో యాడ్ చేసేసాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్లో వాటర్ వేసి స్టాండ్ పెట్టి ఆ స్టాండ్ మీద కే టిన్ పెట్టాను. క్లోజ్ చేసేసి మంచిగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలానే మీడియం హీట్లో పెట్టండి. మీడియం ఫ్లేమ్లో పెట్టిన తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుందండి. అంతే అండి. కూల్ అయిన తర్వాత ఇలా స్లైడ్స్లో కొంచెం లూజ్ ఇలా చేసేసి తర్వాత ప్లేట్ దానిపై పెట్టి నేను ఎలా అయితే వీడియోలో చూపిస్తున్నానో అలాగ చేయండి, మీకు ఈజీగా వస్తుంది. న్యూ ఎవరైనా చేసే వాళ్ళైనా సరే నా వీడియోని కంప్లీట్గా వాచ్ చేసి నేను ఎలా అయితే చేస్తున్నానో అలాగే చేయండి. ఇలా మెల్లగా ట్యాప్ చేయండి, కొంచెం ట్యాప్ చేస్తే ఈజీగా వచ్చేస్తుందండి. సో చూడండి ఎంత బాగుంటుందో టేస్ట్. అంతే అండి, ready అయిపోయింది caramel egg pudding. So ఇంకెందుకు లేట్, మీరందరూ కూడా ట్రై చేయండి, బాగుంటుంది. ఎవ్రీ టైం మైదా యూస్ చేసి, గోధుమ పిండి యూస్ చేసి కేక్స్ చేయడం బదులు ఇలా ఓన్లీ టూ త్రీ ఐటమ్స్ అండి, milk, sugar, egg. Without egg కూడా చేయొచ్చు మీరు. ఎగ్ ఒకవేళ తినరు అన్నా సరే బాగుంటుంది. ఇలా ఎంత తిన్నా తినాలనిపిస్తుందండి, అసలు మెల్ట్ అయిపోతుంది, అసలు పట్టుకోవడం కూడా మెల్ట్ అయిపోతుంది, అంత బాగుంటుంది. స్వీట్నెస్ కూడా తక్కువ తినే వాళ్ళు ఇలా ప్రిఫర్ చేయండి. ఇలా ఒకసారి ట్రై చేసి ఇవ్వండి వాళ్ళకి, బాగుంటుంది.